శాశ్వతం అనుకున్న స్నేహబంధం కూడా అప్పుడప్పుడు చిక్కుల్లో పడవచ్చు. చినికి చినికి గాలివానలా మారి ఇద్దరూ విడిపోయేదాకా రావచ్చు. మరి అప్పటిదాకా మన అనుకున్న వాళ్ళే మన నుంచి దూరం అయితే ఆ బాధను తట్టుకోగలమా? వాళ్ళ జ్ఞాపకాల నుంచి బయటపడగలమా? అంటే అది మా వల్ల కాదనే సమాధానమే వస్తుంది చాలామంది దగ్గర నుంచి. అలాగని దాన్నే తలుచుకుంటూ ఎన్నాళ్ళని అక్కడే ఆగిపోతాం? అందుకే ఆ ఆలోచనలో నుంచి సాధ్యమైనంత త్వరగా బయటపడి కొత్త జీవితాన్ని ప్రారంభించమంటున్నారు నిపుణులు. మనల్ని కాదని వెళ్ళిపోయిన వారి కోసం బాధపడాల్సిన అవసరం లేదంటున్నారు. అసలు ఇంతకీ స్నేహబంధం విడిపోవడానికి కారణాలేంటి? ఆ పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి తెలుసుకుందాం. కష్టాల్లోనూ సుఖాల్లోనూ తోడుండేది స్నేహమే అని మనకి తెలుసు. అలాంటి అనుబంధం విడిపోవడానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా కొన్ని కారణాలుంటాయి. అవేంటో తెలుసా? అసూయ ఎలాంటి బంధంలోనైనా చిచ్చు పెడుతుంది. ఒక్కసారి ఎదుటివారిపై ఆ ఫీలింగ్ మొదలైందంటే వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ నెగిటివ్ అంశాలే కనిపిస్తాయి. తప్పు తెలుసుకొని మనసు మార్చుకుంటే సరే సరే, లేదంటే తెగేదాకా బంధాల్ని వదిలిపెట్టదు. ఎలాంటి అనుబంధంలోనైనా మనస్పర్ధలు, గొడవలు సహజం. ఎంత ప్రాణ స్నేహితుల మధ్యైనా అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. అయితే కొంతమంది వీటిని తేలిగ్గా తీసుకొని తమ ఫ్రెండ్స్తో తిరిగి కలిసిపోతే, మరికొందరు వీటినే పట్టుకొని వేలాడుతూ ఉంటారు. ఇలాంటి ఉడుం పట్టు ఇద్దరి మధ్య అనుబంధాన్ని దూరం చేస్తుందే తప్ప దగ్గర చెయ్యదు. స్నేహం అంటే ఇద్దరు వ్యక్తులకే పరిమితం కావాలని లేదు. ఇలా ఎక్కువ మంది స్నేహితులు ఉన్నప్పుడు ఒకరితోనే సమయం గడపడం కుదరచ్చు, కుదరకపోవచ్చు. అలాంటప్పుడు ఎదుటి వారిని అపార్థం చేసుకొని విడిపోయేవారు లేకపోలేదు. స్నేహం అంటే జీవితంలో ఒక భాగం మాత్రమే. ప్రేమ, పెళ్లి పేరుతో స్నేహితురాలు లేదా స్నేహితుడు మీకు దూరమైనంత మాత్రాన ఆమెను లేదా అతన్ని అపార్థం చేసుకోవడం, నాతో అంతకు ముందులాగా సమయం గడపట్లేదని, మాట్లాడట్లేదని అనుకోవడం సరికాదు. ఇది కూడా అర్థం చేసుకోకుండా కొంతమంది తమ ఫ్రెండ్స్ని శాశ్వతంగా దూరం చేసుకుంటూ ఉంటారు. చాడీలు ఏ అనుబంధాన్నైనా విడదీస్తాయి. ఇద్దరి మధ్య వచ్చే మూడో వ్యక్తితోనే ఇవి అనుబంధంలో చిచ్చు పెడతాయి. ఒక్కోసారి ఈ మూడో వ్యక్తి కుటుంబ సభ్యులు లేదా తల్లిదండ్రులు కూడా కావచ్చు. ఈ క్రమంలో మీ గురించి వారికి, వారి గురించి మీకు చెడుగా చెప్పడం, అవి నిజమే అనుకొని నమ్మి చేజేతులా తమ స్నేహాన్ని దూరం చేసుకునేవారు కొందరుంటారు. నమ్మకం లేని చోట ప్రేమే కాదు, స్నేహము కూడా ఉండదు. కారణం ఏదైనా ఒకరిపై మరొకరు నమ్మకం కోల్పోయిన మరుక్షణం నుంచే ఇద్దరి మధ్య దూరం పెరగడం మొదలవుతుంది. ఇది శాశ్వతంగా స్నేహాన్ని దూరం కూడా చేయవచ్చు. ఇలా స్నేహబంధం వీగిపోవడానికి కారణాలు ఎన్ని ఉన్నా ఆ బాధ నుంచి బయటపడటం అంత సులభం కాదు. అలాగని వాళ్ళ గురించే ఆలోచిస్తూ కూర్చుంటే జీవితంలో ముందుకెళ్ళలేం. కాబట్టి వీలైనంత త్వరగా ఈ నెగిటివ్ ఆలోచనలను పక్కన పెట్టి మనసును మీకు నచ్చిన అంశాలపైకి మళ్ళిస్తే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వారిని త్వరగా మర్చిపోగలుగుతారు. తద్వారా మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఒకవేళ ఎన్ని చేసినా వాళ్ళను మర్చిపోలేక మానసికంగా కుంగిపోతున్నట్లయితే మాత్రం నిపుణుల్ని సంప్రదించి కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల ఫలితం ఉంటుంది. Thank you. Please like and subscribe my channel.